అందరికీ నమస్కారం. నేను Srinivas, D R D O Medak, constituency special officer, Narsapur. ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా వెల్దుర్తి ఆ, గ్రామ పంచాయతీ పరిధిలో జరుగుతున్నటువంటి ప్రజాపాలన దరఖాస్తు స్వీకరణ కార్యక్రమం రావడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మనము ఈ నెల ఆరో తారీఖు వరకు కూడా దరఖాస్తు తెచ్చుకోవడం జరుగుతుంది. ప్రతి గ్రామంలో కూడా తెల్ల రేషన్ కార్డు ఉండి ఆధార్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా మనకు ఐదు గ్యారెంటీలకు సంబంధించినటువంటి దరఖాస్తు ఫారం ఏదైతే మనం సప్లై చేశామో దానినే సమర్పించవలసి ఉంటుంది. కేవలం ఆ ఆధార్ కార్డు ఒకటి, రేషన్ కార్డు కాపీ ఒకటి పెడితే సరిపోతుంది. ఇది ఆరో తారీఖు వరకు కూడా తీసుకుంటాం కాబట్టి అందరూ కూడా గ్రామస్తులందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కలెక్టర్ గారు ఆదేశించారు. సో తప్పనిసరిగా అర్హులైన వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఆ, ఆరు రోజులు అంటే ఆరో తారీఖు వరకు తప్పనిసరిగా వారి వారు వారికి సంబంధించినటువంటి ఆ, కోరికలను ఆ, దానిలో పొందుపరిచి సమర్పించి రసీదు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. రసీదు కూడా భద్రపరచవచ్చు. ఇవి కాకుండా ఇతర సమస్యలు ఉన్నా కూడా మామూలు ఫారం మీద దరఖాస్తు చేస్తే కూడా వాళ్ళు కూడా రసీదు ఇచ్చి అవన్నీ తీసుకోవడం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. Thank you.